హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఎండాకాలం వచ్చింది కదండి, పక్కకు పెట్టిన పాత కాటన్ చీరల్ని తీయండి. పది నిమిషాల్లో మెత్తగా ఉన్న కాటన్ చీరల్ని స్టిఫ్గా ఇస్త్రీ చేసిన కొత్త చీరల రూపాయి ఖర్చు లేకుండా ఎలా రెడీ చేసుకోవచ్చో చూపించబోతున్నానండి. ముందుగా స్టవ్ పై గిన్నెలో నాలుగు మగ్గుల వాటర్ని తీసుకొని వేడి చేసుకోండి. ఇక్కడ నేను టూ శారీస్కి చేస్తున్నాను కదండి, నాలుగు మగ్గులు అనేవి సరిపోతాయి. వాటర్ హీట్ అయ్యేలోగా ఒక గిన్నెలో నాలుగు టేబుల్ స్పూన్ల బియ్యపిండిని తీసుకొని వాటర్ పోసి మిక్స్ చేసుకోండి. లమ్స్ అనేవి లేకుండా మిక్స్ చేసుకోవాలండి. ఇలా ఉండలు లేకుండా మిక్స్ చేసుకొని పక్కనుంచండి. మీరు ఈ రైస్ ఫ్లోర్ ప్లేస్లో సగ్గు బియ్యంని గ్రైండ్ చేసుకొని అయినా తీసుకోవచ్చు, లేదా సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉండే కార్న్స్టార్చ్తో అయినా ఈ గంజి పౌడర్ని తయారు చేసుకోవచ్చు. వాటర్ హీట్ అయ్యాక రైస్ ఫ్లోర్ వాటర్ని మరొకసారి మిక్స్ చేసుకొని వాటర్లోకి యాడ్ చేసుకోండి, మిక్స్ చేసుకోండి. ఎక్కువగా థిక్ కన్సిస్టెన్సీ రావాల్సిన అవసరం లేదండి. ఇలా గంజి వాటర్ లాగా ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు సగం గంజి వాటర్ని బకెట్లోకి తీసుకోండి. గంజిలో పెట్టుకోవడానికి ముందు టూ శారీస్ని ఫోల్డింగ్ చేసుకోండి. వాటర్ హీట్ ఎక్కువగా ఉన్నప్పుడు పెట్టుకోవద్దండి, గోరువెచ్చగా అయిన తర్వాతనే ఈ ప్రాసెస్ చేసుకోవాలి. శారీ మొత్తం వాటర్లో మునిగేలాగా చూసుకొని ఈ గంజి వాటర్ అనేవి చల్లారేలోపు ఏమైనా తిక్కుగా అయినట్టు అనిపిస్తే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు శారీకున్న వాటర్ మొత్తం పోయేలాగా గట్టిగా పిండేసేయండి. ఇప్పుడు కలర్ శారీ కోసం వాటర్ని తీసుకొని ఇందులో వన్ టీ స్పూన్ సాల్ట్, కొంచెం ఉజాలా వేసుకొని మిక్స్ చేసుకోండి. ఇలా ఉజాలా సాల్ట్ అనేది కలర్ శారీస్కి వేసుకోవడం వలన కలర్ అనేది షేడ్ అవ్వకోకుండా ఉంటుంది. అలాగే తెరపలు తెరపలు అంటారు కదండి, అలా కూడా రాకోకుండా ఉంటుంది. శారీస్ని గంజి పౌడర్లో పెట్టుకోవడమే కాదండి, ఆరేసుకోవడం, ఫోల్డింగ్ చేసుకోవడం కూడా ప్రాసెస్ అనేది కరెక్ట్గా ఉండాలి. శారీ ఆరేసుకునేటప్పుడు ఇంకొకరి హెల్ప్ తీసుకొని ఇలా గట్టిగా దులిపి, మీకు ప్లేస్ ఉంటే ఫ్లోర్ పైన కానీ లేకపోతే టెర్రస్ పైన కానీ ఇలా ముడతలు అనేవి రాకుండా ఆరేసుకోండి. సమ్మర్ కదండి, పది నిమిషాల్లో డ్రై అవుతాయి శారీసు. పది నిమిషాల తర్వాత చూసారు కదండి, శారీ అనేది తీస్తుంటే ఎలా పేపర్ లాగా వస్తుందో. ఇప్పుడు ఈ శారీని క్రాస్గా ఇద్దరు అటు ఇటు లాగుతూ ఉండండి, మరీ ఎక్కువగా లాగొద్దండి, చినుగుతుంది. లైట్గా ఇలా లాగండి, ఫోల్డింగ్ అనేది చేసుకోండి. చూసారండి ఐరన్ ఫోల్డింగ్ లాగా ఎలా వచ్చిందో.
తీగ పైన ఆరేసిన శారీని రెండు చేతులతో ఇలా లైట్గా ముడతలేమన్నా ఉన్నట్టు అనిపిస్తే శారీ మొత్తం ఇలా లాగుతూ ఫోల్డింగ్ అనేది చేసుకోండి. ఇలా శారీస్ గంజి వాటర్లో పెట్టుకోవడం వలన టూ టైమ్స్ వరకు కూడా స్టిఫ్నెస్ అనేది అలాగే ఉంటుందండి. కాటన్ శారీస్ని మాత్రమే కాదండి, కాటన్ డ్రెస్సెస్ని, కాటన్ షర్ట్స్ని కూడా గంజి వాటర్లో పెట్టుకోవచ్చు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.